ఓం నమో వెంకటేశాయ, జై Chinnamasta. Welcome to my YouTube channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. ఈరోజు మనము శకున శాస్త్రంలో ప్రత్యేకంగా ఒక జంతువు గురించి మాట్లాడుకుందామండి. ఈ జంతువు పేరు పిల్లి. పిల్లి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కొన్ని పాశ్చాత్య దేశాల్లో పిల్లి చాలా అదృష్ట సంకేతంగా కూడా వాడుతూ ఉంటాం. ఈవెన్ మనకు ఈజిప్షియన్ నాగరికతలో కానీ, లేదా మనకు ఈవెన్ చైనీస్ నాగరికతలో చూసుకున్న వాళ్ళు పిల్లి బొమ్మకి సంబంధించి ఒక బొమ్మ చేసి అది ఇలా పిలుస్తూ ఉండే పిల్లి బొమ్మని చేసి వాళ్ళు పెట్టుకొని ఇట్లాంటి షోకేసుల్లో పెడుతూ ఉంటారు అన్నమాట. అది అదృష్ట చిహ్నంగా భావిస్తారు. ఈజిప్షియన్స్ కూడా పిల్లిని అదృష్టంగా భావిస్తారు. కానీ మన భారతదేశంలో పిల్లిని దురదృష్టంగానే చూస్తాము. పిల్లి ఎదురొచ్చినా కూడా భయంకరంగా తిట్టుకుంటూ ఉంటామన్నమాట. మరి ఈ పిల్లి ఇంతకు ఎటువంటి శకునములను, ఎటువంటి ఫలితములను ఇస్తుంది అనేది చూద్దాం. చాలామంది ఇళ్లల్లో పిల్లులని పిల్లల కంటే